ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న ఈ దీక్ష కేవలం కృష్ణా జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంటర్ అయినప్పుడు ప్రజలు ఏ విధంగా ప్రవాహంలాగా వచ్చి ఆయనకి మద్దతు తెలియజేశారో అది చూసి నా పని రాజకీయంగా అంతమైపోయింది, పదమూడు జిల్లాల్లో నేను జీరో అయిపోయాను, నా అవినీతి నా అసమర్థ పరిపాలన అందరికీ తెలిసిపోయిందన్న విషయాన్ని తెలుసుకొని ఈరోజు నేను బలంగా ఉన్నాను, ప్రజలు నా వెనక ఉన్నారని చూపించుకోవడానికే ఈ దీక్ష తప్ప ప్రత్యేక హోదా కోసం కాదు అనేది స్పష్టంగా అవుతుంది. నిజంగా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ గారి కుర్చీ లాక్కొని, ఆయన పదవిని లాక్కొని, ఆయన ట్రస్టుని లాక్కొని, ఆయన ఎంపీని లాక్కొని, ఆయన ఎమ్మెల్యేని లాక్కొని, ఆయన శవాన్ని కూడా లాక్కొని ఈరోజు ఓట్ల కోసం ఆయనకి ఎలా దండం పెట్టి దండం పెడుతున్నాడో, దండేసి దండం పెడుతున్నాడో, అలాగే రెండు వేల పదహారు సెప్టెంబర్ ఏడవ తేదీ ప్రత్యేక ప్యాకేజీకి మద్దతు తెలియజేసి ప్రత్యేక హోదాకి సమాధి కట్టి తన ఓటు నోటు కేసు కోసం నదుల్ని నిధుల్ని తాకట్టు పెట్టి తన మీద అవినీతి విచారణ జరగకుండా, తన కొడుకు మీద అవినీతి విచారణ జరగకుండా ఈ రాష్ట్ర భవిష్యత్తుని కేంద్రం కాళ్ళ దగ్గర పూర్తిగా తాకట్టు పెట్టి సాగిలపడిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఇక్కడ దీక్ష చేస్తుంటే ఏ విధంగా నమ్మాలి? ఎందుకంటే గతంలో ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. దీక్షల వల్ల ఏమొస్తుంది, ర్యాలీల వల్ల ఏమొస్తుంది అని చెప్పిన వ్యక్తి ఈరోజు ఎందుకు సైకిల్ ర్యాలీలు చేస్తున్నాడు? ఈరోజు పన్నెండు గంటల దీక్ష ఎందుకు చేస్తున్నాడు? ఇక్కడ చేస్తే ఏం లాభం, ఢిల్లీలో చేయాలి అన్నాడు. మరి నువ్వెందుకు ఇక్కడ చేస్తున్నావు? మరి ఢిల్లీలో చేయొచ్చు కదా. విద్యార్థులు కానీ స్కూల్ పిల్లలు కానీ ఈ యొక్క ప్రత్యేక హోదా దీక్షల్లో పాల్గొంటే పీడీ యాక్ట్ కింద మిమ్మల్ని లోపలేస్తామని బెదిరించిన చంద్రబాబు నాయుడు ఈరోజు కాలేజ్ పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని నీ దొంగ దీక్షకి, దగా దీక్షకి ఏ విధంగా నువ్వు వాడుకుంటున్నావని నేను అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు చేస్తుంది చూస్తుంటే ఇతనికి ట్రీట్మెంట్ అవసరం అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇతని జబ్బు చాలా ముదిరిపోయింది. ఏ విధంగా అయితే ఒక హంతకుడు న్యాయమూర్తి ముందుకు వెళ్ళి ఈ హత్యను నేను ఖండిస్తున్నానని చెప్తున్నాడో, ప్రత్యేక హోదాని చంపేసిన చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రత్యేక హోదా కోసం దీక్ష చేస్తున్నాను అనటం కూడా అలాగే ఉంది. ఈయనకి ట్రీట్మెంట్ ఇవ్వకుండా ఇలాగే వదిలేస్తే రేపు రైతు రుణమాఫీ దీక్ష, డ్వాక్రా రుణమాఫీ దీక్ష, రైతులకి ఉద్యోగాలు ఇవ్వలేదని ఒక దీక్ష, నిరుద్యోగ భృతి ఇవ్వలేదని ఒక దీక్ష, ఆరు వందల హామీలు అమలు కాలేదని ఒక దీక్ష ఈయనే కలెక్టరేట్ల ముందర, సెక్రటరేట్ ముందర చేసినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఐదు కోట్ల మంది ప్రజల జీవితాల్ని సరిదిద్ది ముందుకు తీసుకువెళ్సిన అలాంటి వ్యక్తికి మానసిక పరిస్థితి సరిగ్గా లేకపోతే మొత్తం గాడి తప్పే ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల సమస్యల్ని నేరుగా తెరుచుకోవడానికి ఏ విధంగా ప్రజా సంకల్ప యాత్ర చేస్తూ ప్రజల మధ్య నుంచే ఈ ప్రభుత్వాన్ని నిలదీసుకుంటూ వెళ్తుంటే అది చూపించడానికి ఈ ఛానల్కి సమయం లేదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.